వచ్చినందుకు, ముందు స్టేజ్ మీద వచ్చినందుకు చాలా
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను సాధారణంగా ఈ ప్రైవేట్ ఫంక్షన్స్, మిగతా ఏది కల్చరల్ అసోసియేషన్స్ జనరల్గా ఇష్టం ఉండదు నాకు. అందుకనే Jayasudha గారు అన్నప్పుడు నేను రానులేండి అన్నాను. కాదండి మీరు రావాలని అన్నారు. Jayasudha గారు కాబట్టి వచ్చాను నేను. ఎందుకంటే ఆమె సహజ నటి, సహజమైన వ్యక్తి కూడా. నాకు దాదాపు 25 సంవత్సరాల నుంచి బాగా పరిచయం. నేను జర్నలిస్ట్గా చేరిన కొత్తల్లో మొట్టమొదట అటెండ్ అయిన సినిమా ఆమె నటించిన మొరటోడు. సారథి స్టూడియోలో షూటింగ్ అప్పుడు నా ఫస్ట్ కవరేజ్ అది. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆమెతో ఉన్న పరిచయం కానీ, ఏదైనా సందేహాలు కానీ అవి కానీ ఏమంటే ఎట్లా ఉన్నాయి ఆ రకంగా మాట్లాడుకోవటం జరుగుతుంది. Jayasudha గారికి డాక్టరేటు వచ్చింది అంటే ఆమె కుటుంబ సభ్యులతో పాటు మీడియా అందరూ కూడా సంతోషపడే విషయం. ఎందుకంటే మిగతా హీరోయిన్స్ లాగా ఇవాళ హీరోయిన్స్ ఒక సినిమా రెండు సినిమాల తర్వాత వచ్చి ఎట్లా బిహేవ్ చేస్తున్నారో మీడియా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. 30 సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ ఆమె గురించి మాట్లాడుకుంటున్నామంటే నిజంగా ఆమె ఎంత సహజమైనట్టు, ఎంత మంచి మనిషో మనందరికీ తెలుసు.